Welcome to telugu inti abhiruchulu. ఈరోజు చేసే మన కర్రీ కంద బచ్చలి బచ్చల కూర. నెక్స్ట్ కంద, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, పసుపు, కారం, సాల్ట్, తాలింపు సరుకులు, ధనియాల పౌడరు, కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇందులో ఆయిల్ పోసుకోవాలండి. ఒక నాలుగు గరిటెలు ఉండేలా పోసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. అందులోనే కరివేపాకు వేసుకోండి. రెండు ఉల్లిపాయలు తరుక్కున్న ముక్కలు వేసుకోండి. ఇందులో తరిగిన ముక్కలు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. గ్యాస్ మీడియం సైజులో పెట్టుకోండి. ఇలా మగ్గనివ్వాలండి ఉల్లిపాయలు. తర్వాత కొంచెం వేగిన తర్వాత కంద వేసారండి. అంటే ఉల్లిపాయలు బాగా వేగకూడదండి, ఇవి అవి కలిపి వేగాలి. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఉల్లిపాయలు ఇవి కలిసి బాగా వేగాక ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వేగిన తర్వాత టమాటా వేయాలండి. కంద సగం పట్టు ఉడికిపోయిందండి సగం దాకాని, అప్పుడు టమాటా వేసుకోవాలి. ఫస్ట్ టైమే వేస్తే ఉడకదండి, అందుకని మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలండి ఒక ఐదు నిమిషాలు. టమాటా మగ్గాలి కదా. ఇప్పుడు కంద టమాటా బాగా మగ్గినావండి. ఇందులో మనం ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరే, రెండు స్పూన్లు కారం వేసి కలపాలండి. ఇందులో ఇప్పుడు బచ్చల కూర వేయాలండి. వేసి ఇది కలపాలండి బాగా. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. బచ్చల కూర కూడా మగ్గాలి కదా. ఇప్పుడు బచ్చల కూర మగ్గింది కదండి. ఇందులో గ్లాసు వాటర్ పోయండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికినివ్వండి మీడియం సైజులో. ఫ్రెండ్స్, ఇలా కూర దగ్గర పడిన తర్వాత మనం చింతపండు తీసుకున్నాం కదండి, అది పోసుకోవాలి.
వేసిన తర్వాత మళ్ళీ పది నిమిషాలు ఉడకనివ్వాలండి. మనకి ఇందులో ఇప్పుడు కంద ఉడికిపోయిందండి, బచ్చల కూర కంద ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు వేసిన కాబట్టి దగ్గర పడిన తర్వాత వండుకోవడం. ఇంకా దగ్గర పడిపోయిందండి కూర. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, కంద బచ్చల కూర రెడీ అయిపోయిందండి. telugu inti abhiruchulu ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక వంటతో.